ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భాగవతం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. పర్వతాలు తమ ఇష్టం వచ్చిన చోటికి ఎగిరిపోయి ఎక్కడంటే అక్కడ వాలుతుండేవి. అలా చేయడం వల్ల ప్రజలకు, భూమికి బాధలు కలిగేవి. ఆ కష్టాన్ని నివారించడానికి ఇంద్రుడు తన వజ్రాయుధముతో పర్వతాల రెక్కలు తెగగొట్టాడు. ఆ రెక్కలే మేఘాలుగా మారాయి. ఇది ఐతిహ్యం. ఈ ఐతిహ్యాన్ని పోతన ఇక్కడ సందర్భోచితంగా వాడుకొన్నారు. ఆ సమయములో అలగు చరిత్రుండమ్మను కులాగ్రణిచే వికలాంగులైన వారల సకిరీట కుండల విరాజిత మస్తక కోటిచే సముజ్వలమణి కంకణాంగదల సద్భుజ వర్గము చేత సంగర స్థలమతి రమ్యమై తనరి సంచిత వీర మనోహరాకృతిన్. ఆ అత్యంత పరాక్రమశాలి అయిన ధ్రువునిచే బాణోపహతులై వికలాంగులైన వీరుల తలలు కిరీటాలతో కుండలాలతో సహా తెగి కుప్పలు కుప్పలుగా పడిపోయాయి. అలా తెగిపడిన చేతులు మణికంకణాలతో భుజకీర్తులతో తలుక్కుమని ఎగిరిపడుతున్నాయి. వీరుల లక్షణాలను ధ్రువుడు ఒక్కచోటగా కుప్పబోసినట్లుగా యుద్ధభూమి అత్యంత మనోహరంగా కనిపించింది.
చనిపోగా మిగిలిన యోధులు వరబలుండగు మను మనుమని శరసంభిన్నాంగులగుచు సమర విముఖులై హరిరాజముంగని పరచెడు కరిబృందముంబోలెంజనిరి కలవలపడుచున్. ఆ ఉత్తమ పరాక్రమాతిశయము గల మనువు మనుమడైన ధ్రువునిచే ఆ విధంగా వికలాంగులైన వీరులు యుద్ధరంగాన్ని వీడి పెడమొగమై సింహరాజాన్ని చూసి ఏనుగుల గుంపులు ఒకదానినొకటి మడమలు త్రొక్కుకుంటూ పారిపోయినట్లు యుద్ధరంగాన్ని వీడి వెనుదిరిగారు. అప్పుడు రాక్షసమాయలు కప్పిన ధ్రువుండసురవరుల కార్యం బెరుగం జొప్పడక వారింబొడగన దెప్పెరమగుటయును సారథింగనియంతన్. ధ్రువుని అసమాన పరాక్రమం సహించలేక రాక్షసమాయలు ప్రసరింపజేశారు. ధ్రువునికి వారి మాయాజాలం అర్థం కాలేదు. వారి అడుగుజాడలు కనిపెట్టడం కష్టమైంది. ధ్రువుడు తన సారథిని చూసి ఇలా అన్నాడు. తలపోయంగ భువి మాయావుల కృత్యం బెరుంగ నెవరు ఓలుదురనుచున్ పలుకుచు దత్పరి జొరంగాదలంపంగ నదిగాకరాక తద్దయుమానెన్. ఆ మాయదారి పనులు చేసేవారి విధానాలను ఎంత ఊహించినా తెలుసుకోవడం ఎవరికి సాధ్యం అని పలుకుతూ ఆ పట్టణాన్ని ప్రవేశించడానికి చాలా ప్రయత్నించి తిరిగాడు. కానీ అది అదృశ్యం కావడం వల్ల ప్రవేశించే ప్రయత్నాన్ని ధ్రువుడు పూర్తిగా మానుకొన్నాడు. యక్షుల మాయ వలన యుద్ధరంగంలో పట్టణమే మాయమైంది.
అట్లు పురంబున కరుగుట మాని చిత్రరథుండైన ఆ ధ్రువుడు సప్రయత్నుండయ్యు పరప్రతియోగ శంకితుండయ్యుండే. నయ్యడ మహాజలధి ఘోషంబు ననుకరించు శబ్దంబు వినంబడే. అంతా సకల దిక్తటంబుల వాయుజనితంబైన రజపటలంబు దోచె. తత్క్షణంబయాకాశంబున విస్ఫురత్తటి ప్రభా కలిత గార్జారావయుక్త మేఘంబులమోఘంబులై భయంకరాకారంబులై తోచెనంత. చిత్రమైన రథాన్ని ఎక్కి నగరములో ప్రవేశించడం మానుకొని తిరుగుతున్న ధ్రువుడు ఎదుటి శత్రువుల ప్రయోగ పద్ధతులను గూర్చి సందేహిస్తూ నిలబడి చూస్తున్నాడు. ఇంతలో మహాసముద్రము నుండి వెలువడే రొదవలే పెద్ద పెద్ద శబ్దాలు వినిపించాయి. దిక్కుల నలుమూలలు గాలులు వీస్తూ ధూళి ఎగసి తెరలుగా కప్పివేసింది. ఇంతలో ఆకాశములో మేఘాలు కనిపించాయి. అందులో మెరుపులు తలుక్కుమని కనిపించాయి. మేఘాలు భయంకరంగా గర్జించాయి. ఆ మేఘాలు గాలిలో తేలిపోక వర్షం కురిపించాయి. అనయంబున్ ధ్రువు మీద దైత్యకృత మాయాజాల మట్లేసి బోరన మస్తిష్క పురీష మూత్ర మల దుర్గంధాస్తి మేధశరాసన నిశృంస శరాసి తోమర గదా చక్ర త్రిశూలాది సాధన భూభృద్భుజ గావలింగురిసె నుద్దండ క్రియాలోలతన్. ఆ ఆ విధంగా రాక్షసులచే కల్పింపబడిన మాయలు అలా వేగంగా ధ్రువునిపై నానా విధాలైన దుర్గంధ భూయిష్ట పదార్థాలను, పుర్రెలు, ఎముకలు, మెదడు, మలమూత్రాలు ఎడతెరిపి లేకుండా కురిపించాయి. వరుస వరుసగా విండ్లు, అమ్ములు, కత్తులు, బల్లెములు, గదలు, చక్రాలు, త్రిశూలాలు మొదలైన ఆయుధాలను వర్షించాయి. పర్వతాల ముక్కలను, పాములను ధ్రువునిపై కురిపించాయి.
మరియు మత్త గజ సింహ వ్యాఘ్ర సమూహంబులును నూర్మి భయంకరంబై సర్వత ప్లవనంబైన సముద్రంబును గానంబడియే. వెండియున్ కల్పాంతంబునందుంబోలే భీషణంబైన మహాహ్రదంబునుందోచే. అవ్విదంబున నానా విధములు అనేకములు అవిరల భయంకరంబులు అయిన అసుర మాయలు క్రూర ప్రవర్తనులగు యక్షుల చేత సృజ్యమానంబులై ఎడరున సమయంబున. ఇంకా మదించిన ఏనుగులు, సింహాలు, పులులు గర్జిస్తూ మీదికి దుమికాయి. ఇంతలో నాలుగు ప్రక్కల నుండి సముద్ర జలాలు పొంగి పొరలాయి. ప్రళయకాలంలో వలె మొత్తం భీకరమైన పెద్ద మడుగు కనిపించింది. అలా అనేక విధాలైన భయంకర దృశ్యాలు ఎడతెరిపి లేకుండా వచ్చేలా రాక్షసమాయలు కల్పించి యక్షులు ధ్రువునిపై ప్రయోగించారు. అనయంబును నయ్యక్షుల ఘనమాయ నెరింగి మునిని కాయము వరుసం మనుమనుమని మనుమనుమని మనమునందలంచుచును తత్సమక్షంబునకున్. ఆ యక్షులు మాటిమాటికి చేస్తున్న మహామాయలు గమనించి ముని సముదాయము ధ్రువుని దగ్గరకు వచ్చి చిరంజీవి కమ్ము అని ఆశీర్వదించి ఆయన సమక్షానికి వచ్చారు. చనుదెంచి యా ధ్రువుంగని ఇట్లనిరి, ఈ విధంగా అన్నారు. అనగాత్మా లోకులెవ్వని దివ్యనామంబు సమత నాకర్షించి సంస్మరించి దుస్తరంబైన మృత్యువునైన సుఖవృత్తి ధరింతురట్టి ఈశ్వరుండు పరుండు భగవంతుండును శార్గపాణియు భక్త జనార్తి హరుండును అయిన విభుండు భవదీయ విమతులంబరి మార్చుగాకని పలికిన మునుల సంభాషణములు.
విని కృతాశమనుండు రమా విభుని పాద కమలముందలంచి రిపు భయంకర మహోగ్ర కలిత నారాయణాస్త్రం బుంగార్ముకమునంబు నంద డవందదీయ సంధానమునను. మునులంతా వచ్చి ధ్రువుని ఈ విధంగా ప్రబోధించారు. ఓ పుణ్యాత్మ, శ్రీహరి దివ్య నామాన్ని విన్నా స్మరించినా తరింపరాని మృత్యువును కూడా జనం దాటగలరు. భక్తుల బాధలను పోగొట్టే ఆ శ్రీహరి, ఆ భగవానుడు, ఆ పరమాత్మ, ఆ జగన్నాయకుడు నీ శత్రువులను సంహరించుగాక. ఈ విధంగా మాట్లాడుతున్న ఋషుల వచనాలను విని ధ్రువుడు అచమనము చేసి శ్రీహరి పాదపద్మాలను స్మరించి శత్రు భయంకరంబగు నారాయణాస్త్రాన్ని వింటి నారికి సంధించాడు. స్వస్తి.